MANA DARSI VAARTHALU ప్రేక్షకులకు నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్న చంద్రన్న వరాలు సంబరాలు కార్యక్రమం జిల్లాలో జరుగుతుండగా దానిలో భాగంగా దర్శిలో మంత్రివర్యులు శిద్దా రాఘవరావు ఆధ్వర్యంలో దర్శి ఆర్అండ్బి బంగ్లాలో శనివారం ఘనంగా జరిగాయి. మంత్రివర్యులకు మహిళలు ఘనంగా స్వాగతం పలికి వేదిక వద్దకు తీసుకురావటం జరిగింది. మంత్రివర్యులు జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
పింఛన్ ఉత్సవాలు, అదేవిధంగా మన ఆ కుంకుమ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పండగ అందరూ కూడా ఉన్నారు, ఎవరు తోసుకోవద్దండి. ఈరోజు మన ప్రియతమ మంత్రివర్యులు ఎస్వి రామారావు, అదేవిధంగా నారసింహ శ్రీరాములు.
ఒకటో తారీఖు వచ్చేసరికి పుస్తకం సంఖ్యలో పెట్టుకుని పోతున్నాం మనము. ఎవరికైనా చంద్రబాబు డబ్బులు ఎత్తున్నారు పోతున్నారయ్యా. పెద్ద కొడుకు ఆదుకున్నావయ్యా.
వెలుగువారు బి వెంకట్రావు గారు, వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. తహసీల్దార్ గారు విజయ్ కుమార్ గారు, వారిని కూడా వేదిక మీదకి గారు వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
దర్శి ప్రజలకందరికీ నేల ఈనిందా అన్నట్టు ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ సూచకంగా మన ముఖ్యంగా జ్యోతి ప్రజ్వలతోటి ఈ కార్యక్రమం దిగ్విజయంతం కావాలని మహిళా మండలి ఆశీర్వదిస్తూ గౌరవ మంత్రివర్యులు మరి
కరుణ కడుపులో బంగారు కనుచూపులో కరుణ చిరునవ్వులో సిరులు బంగారు పంటలే పండుతాయి బంగారు.